హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు బీట్రూట్ చక్రాలు చేసుకున్నాం. బీట్రూట్ కారపూస చాలా హెల్దీ అండి. ఇది పిల్లలకి బీట్రూట్ కర్రీ తినమంటే తినరు కదండి, ఇట్లా స్నాక్స్ చేసి పెడితే తింటారు. షుగర్ ఉండే వాళ్ళకి కూడా చాలా హెల్దీ అండి. బీట్రూట్ వల్ల బ్లడ్ పట్టిద్ది, ఆరోగ్యంగా ఉంటారు. బీట్రూట్ చక్రాలు ఈరోజు ఎలా చేసుకోవాలో, దీనికి ఐదారు పచ్చిమిర్చి చేసుకుని, ఒక పాయి చిన్నుల్లిపాయ ఒక పాయి ఒలిచి పొట్టు తీసి వేసుకుని, ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వాటర్ పోసి మిక్సీ చేసుకుందాము. దీనికి ఒక నూట యాభై గ్రాముల బీట్రూట్ తీసుకుని ముక్కలు కోసి వాటర్ వేసి మిక్సీ చేసుకున్నాం. దీన్ని ఇప్పుడు పొడి క్లాత్లో పోసుకుని జ్యూస్ తీసుకుందాం. బీట్రూట్ రసాన్ని తీసుకుని పొడి క్లాత్లో గట్టిగా పిండుకుని రసం తీసుకుని ఈరోజు బీట్రూట్ చక్కెర కారపూస చేసుకున్నాం. దీనికి రెండు కప్పులు వరిపిండి తీసుకు బియ్య పిండి తీసుకుందామండి. ఇది మనం ఇంట్లో పట్టించుకుందైనా షాపులోదైనా. దీనికి ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నా. మీరు పుట్నాల పొడి అయినా వేసుకోవచ్చు, ఒక కప్పు పుట్నాలు మిక్సీ చేసి అయినా కలుపుకోవచ్చు. కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఒక స్పూన్ కారం వేసుకుందాము. రెండు స్పూన్లు నువ్వులు వేసుకుని తగినంత ఉప్పు కారాలు తగినంత వేసుకుని ఇవన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుందాము. ఈ ప ఈ బీట్రూట్ కారపూసకి పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయ, జీలకర్ర వల్ల మంచి రుచి వచ్చిద్ది. దీనికి వామేసే పని లేదండి. బీట్రూట్ కారపూస అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి మూడు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేడి చేసుకున్నాం. మీరు బటర్ అయినా వేసుకోవచ్చు, ఎన్న అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు ఇట్ట కలుపుకున్నాం కదా, ఉప్పు కారం అన్నీ కూడా పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ బాగా కలుపుకుని ఇప్పుడు వేడి వేడి ఆయిల్ పోసుకుని కలుపుకుందాము. బాగా రఫ్గా కలుపుకోవాలి అన్నీ కలిసేటట్టు. అట్ట పిండి బాగా రఫ్గా కలిపితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు బీట్రూట్ రసం పోసి కలుపుకుందాము. కొంచెం గోరెచ్చని నీళ్ళు కూడా పోసి కారపూసకు కలుపుకున్నట్టు పిండి అంతా అట్ట కలుపుకోవాలి. అటు గట్టిగా కాదు లూజ్గా కాకుండా మనకు గిద్దల్లో దిగేటట్టు, జంతికల గొట్టంలో దిగేటట్టుగా అట్ట కలుపుకోవాలి. జంతికల గిద్దలకు ఆయిల్ రాసుకుని స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ పోసుకుని అట్ట నేను లావు అయినా సన్నయ్య అయినా ఒత్తుకోవచ్చు. నేను మీడియం బెజ్జాలు ఉండయి ఒత్తుకుంటున్నాను. ఆయిల్ కాగినాక కారపూస అంతా ఇట్ట బీట్రూట్ కారపూస ఇలా ఈజీగా వండుకోవచ్చు. కలర్ఫుల్గా ఉంటాయి, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. పిల్లలు బీట్రూట్ కర్రీ తినమంటే తినరు కదండి. ఇలా చేసి పెడితే బ్లడ్ పట్టిద్ది, జ్ఞాపక శక్తి, బ్రెయిన్ బాగా పనిచేసిద్ది. షుగర్ ఉండాళ్ళు కూడా చాలా హెల్తీగా తిన ఉంటారు. ఈవినింగ్ స్నాక్స్కైనా స్కూల్ బాక్సులకైనా ఇలా వండుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. మనం ఆయిల్ వేసుకున్నాక పొంగాగినాక తిరగాబార్లా కాల్చుకుని అన్నీ ఇట్ట తీసుకుందాము. బీట్రూట్ కారపూస అయితే ఆ చిన్నుల్లిపాయి, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్కి చాలా చాలా రుచిగా ఉండయి. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బీట్రూట్ ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. బాయ్ అండి.